నా సినిమా జీవితం ప్రారంభమైన తర్వాత నేను మొట్టమొదటిసారిగా డజాడ ప్రోగ్రాం ఇవ్వడం ఇదే మొదటిసారి మొట్టమొదటి చిన్నప్పుడు పిల్లల ప్రోగ్రామ్ లోను అప్పుడప్పుడు వచ్చి పాటలు పాడుతూ ఉండేదాన్ని ఇక్కడ స్టేషన్ స్టేషన్కి వచ్చి స్టేషన్కి వచ్చి నేను పుట్టింది పెరిగింది ఈ ఊరే మొట్టమొదటి నేను డాన్స్ నేర్చుకున్నాను డాన్స్ నేర్చుకున్న తర్వాత ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఇస్తూ ఉండేదాన్ని మొదటి నుంచి మా ఇంట్లో అందరూ కూడా సినిమాలు యాక్ట్ చేస్తే బాగుంటుంది మంచి ఫీచర్స్ ఉన్నాయి బాగా చేస్తుంది డాన్స్ అని చెప్పని అనేవాళ్ళు కానీ చాలా వరకు వ్యతిరేకంగా ఫ్యామిలీ గర్ల్స్ అంతా సినిమాలో చేయటం చెప్పని అసలు డాన్స్ వేసుకోవడం మొదలు పెట్టినప్పుడే రెండు మూడు సంవత్సరాలు మా వాళ్ళంతా కొంచెం దూరంగా చూడటం మొదలు పెట్టారు సరే ఫైవ్ వస్తుంది బాగా చేస్తుంది అని కొంతవరకు అభిప్రాయం తెలిసిన తర్వాత నాకు మా ఇంట్లోని మా పెద్ద గారు వాళ్ళంతా ఎంకరేజ్ చేసి నన్ను మద్రాస్ తీసుకురావడం తీసుకోవడం జరిగింది అక్కడికి వెళ్లిన తర్వాత మొట్టమొదటి జమ్ని స్టూడియోలో ఎవరో తెలిసిన ఉంటే మా నాన్నగారు తీసుకెళ్లారు అక్కడికి తీసుకెళ్తే డాన్స్ లే చాలా బాగా చేస్తున్నారు చాలా చిన్నపిల్లగా ఉంది ఇంకో రెండు సంవత్సరాలు పోయిన తర్వాత తీసుకురండి అన్నారు సరే ఏం బాగుండలేదు మనం అక్కడికి పోయి చదువుకోవచ్చు శుభ్రంగా డాన్స్ నేర్చుకోవచ్చు అని చెప్పని ఊరుకున్నాం తర్వాత మళ్ళీ యాభై పంతొమ్మిది వందల యాభైలో కళాపరిషత్తు కాకినాడ కళాపరిషత్ లో డాన్స్ చేసినప్పుడు ధోని ఇప్పుడు కృష్ణమూర్తి గారు అని చెప్పని వారు నా డాన్స్ ప్రతి అక్కడ ఆయన చూసి నన్ను మద్రాసులో సంసారం తీసుకెళ్లారు నటించడానికి అని చెప్పి వెళ్లిన తర్వాత వారం రోజులు ఏమో షూటింగ్ లో పనిచేశాను తర్వాత ఏదో బాగుండలేదు అంతగా నటించడం తెలియటం లేదు అని చెప్పని అభిప్రాయపడ్డారు ఇంత పెద్దవాళ్ళంతా నిజంగా వచ్చి ఉండదు అప్పుడు కొత్త కదా మరి నటించడం అంటే మామూలు స్టేజ్ మీద డాన్స్లు చేసేటప్పుడు కూడా నేను ఆడపిల్లలు అందరం డాన్సులు చేసేవాళ్ళని వెన అసలు మగవాళ్ళ పక్కన అసలు డాన్స్ చేసే ఎరగను నేను అలాంటిది హీరో గారు నాగేశ్వరరావు గారి పక్కన తీసుకెళ్లి మీరు లవ్ సెన్స్ అంతా యాక్ట్ చేయాలి అది ఇది మొత్తం ఏమి రాకుండా పోయి పోయింది పదాలేదమ్మా నువ్వు డాన్స్ క్యారెక్టర్ ఇస్తాము ఈ వేషం వద్దలేదు నీకు అనేసారు మెండ్గా ఎలాగైనా సరే నటనలో మాత్రం చాలా ముందుకు రావాలి అనే ఒక పట్టుదల పెరిగింది నాకు దాంతోనే విజయ సంస్థలో నాకు పిలిస్తుండే అవకాశం జరిగింది అంత ముందు పాతాళికారులు వచ్చిన డాన్స్ చేశాను డాన్స్ చేసినప్పుడు కేవిరెడ్డి గారు అన్నారంట ఈ అమ్మాయి డాన్స్ చేసేటప్పుడే ఎక్స్ప్రెషన్ బాగా తెలుస్తుంది లాంగ్ షార్ట్ తీసినప్పుడే ఎక్స్ప్రెషన్ చాలా ఇదిగా ఉన్నాయి కొంచెం పర్సనాలిటీ అది ఉంది కొంచెం రెండు మూడు సంవత్సరాల వయసు ఉంటే మాత్రం చాలా మంచి ఆర్టిస్ట్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అని చెప్పిన అన్నారంటే ఆయన తర్వాత దేవదాస్ తీయాలని చెప్పని ఏదో అభిప్రాయపడ్డారు దేవదాస్ లో నాకు పార్వతి వేష ఇవ్వడానికి చాలా మంది వెనకాడారు ఎందుకంటే ఏదో డాన్సుల క్యారెక్టర్లే తప్ప అమ్మాయి చేయగలదా అంత హెవీ క్యారెక్టర్ అని చెప్పి దేవనారాయణరావు గారు ప్రొడ్యూసర్ ఆయన పెళ్లిచేస్తూడు రిలీజ్ అయ్యి ఉంటే బెజవాడు వచ్చి పెళ్లిచేస్తూ సావిత్రి పాత్రను చూసి తప్పకుండా బాగుంటుంది అమ్మాయి క్యారెక్టర్ కి కరెక్ట్ గా ఉంటుంది అని చెప్పి అభిప్రాయపడి ఆ వేషాన్ని దేవదాసుల పార్వతిగా నటించడానికి నాకు అవకాశం వచ్చింది అనమాట అందరూ కూడా ఎంతో భయపెట్టే వాళ్ళు ఎట్లా చేస్తావో నువ్వు చాలా కష్టమైన మా చాలా కష్టమైంది అని చెప్పని ఆ పాత్రని అర్థం చేసుకునేంత వయసు లేదు నాకు అప్పట్లో నటన కూడా అంతగా ఎక్కువ తెలిసిన రోజులు అవి ఏదో పెద్దల సహకారంతోనూ ఆ పక్కన తోటి నటినట్లు అందరూ కూడా నేను అభివృద్ధిలోకి రావాలని చెప్పిన ఆశీర్వదంతో ప్రోత్సహించారు ఆ విషయానికి మాత్రం ఇప్పటికీ ప్రజల్లో కూడా నా అభిమానులందరూ కూడా ఇప్పటికీ దేవదాసు పిక్చర్ పేరు చెప్పిన తర్వాతే మిగతా పిక్చర్ పేరు చెప్తారు బీరకాయలు ఏమిటి కాయగురమవుతుంది అనుకుంటున్నారా నేనే నేనే దొంగనావంలో మొట్టమొదటి ఈ పిల్ల ఈ పేర్లు కాయగోడతాం కదా మంచి అయిన క్యారెక్టర్ దానిలో ఈ రావు మా ఇంటికో పాట అందులో చాలా ఆల్మోస్ట్ అన్ని పాటలు మంచి పాటలే దంగనాడ పాటలు ఆ క్యారెక్టర్ ఒకటి మొట్టమొదట చేయగలను లేనో నాకే అనుమానం వచ్చింది కొంచెం గయ్యాలితనంగా ఉంటుందేమో యాసగా మాట్లాడాలి తెలుగు సరిగా వస్తుందో రాదో అని చెప్పని ఆ దానికి తగ్గట్టుగా అందరూ కూడా నాకు నన్ను ప్రోత్సహించి నేను ఆ క్యారెక్టర్కి నా చేత నేను నేనెంతవరకు న్యాయం చేకూర్చదని ప్రయత్నించాను దానికి మీ అందరి ఆశీర్వాదం కూడా నాకు లభించింది అనుకోండి ఆ వేషం కూడా స్వయం అని చెప్పిన చాలా మంచి క్యారెక్టర్ ఇప్పుడు ఆ రోజుల్లో పాత రోజుల్లో శాంతాప్తే యాక్ట్ చేశారు ఉంది ఈ మధ్య టీవీలో కూడా విశారు మేము ఒక మెద దర్శించింది చాలా మంచి పాత్ర నాకు నచ్చిన పాత్రలో ఆ పాత్ర ఒకటి పుల్లయ్య గారు ఎంతో ఆయన కొంచెం ఎమోషనల్ మనిషి అయినా కానీ నన్ను నేను పిల్లని కదా అని చెప్పి బుజ్జగించి ఏమే పిల్ల రావే తల్లి నీకు దండం రావే తల్లి అని చెప్పి ఎప్పుడు చెట్లు కూర్చుంటుంది కూర్చుంటుంది స్టూడియోలో ఈ పిల్ల కొంచెం పెద్దది అవుతున్నా గానీ కొంచెం స్టార్ అవుతున్నా గానీ స్టార్ లక్షణాలు ఏంటి తెలియట్లేదు పిల్లకి ఎంతసేపు చెట్లు కూర్చుంటుంది జామకాయలు వస్తుంది అని చెప్పేది తర్వాత వద్దురా కన్నయ్య పాట అంటే నాకు మొదటి జరికాడి అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ ఆ పాట అంటే ఈ పాట ఎవరిది ఈ పాట ఎవరు నేను కదా అనేవారు నేను అడుగుతున్నాను కదా అని చెప్పి చెప్పకూడదని చెప్పని తర్వాత ఆ రోజున పాట నీకేనో నీకోసమని ఈ పాట రికార్డ్ చేసింది మీ నువ్వే పాడాలి అని చెప్పిన సిచ్యుయేషన్ నాకెంతో అనమాట నేను ఈ మధ్య తమిళ డ్రామాలు పెట్టాను మొదటి నుంచి చెయ్యాలని చెప్పని అందరు సరదాగా డ్రామాలు కూడా అని చెప్పని డ్రామాలకి సినిమాలకి ఏమి అంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు చెప్పి తీసి ఏదో మేము యాక్ట్ చేస్తాం యాక్ట్ చేసిన తర్వాత పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ తెలుస్తుంది అనుకోండి కానీ డ్రామా అనేది ఒకసారి స్ట్రెయిట్ గానే ఒక అప్రీసియేషన్ ఉందంటే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఆ పర్వాలేదు డ్రామా మనకి మంచి ఇస్తుంది అని చెప్పారు రిజల్ట్స్ వెంటనే తెలుస్తుంది డ్రామా అయితే ఇదైతే కొంచెం రిజల్ట్స్ వచ్చేవారు మనకు ఎలా ఉంది అని చెప్పి చూసుకోవాలి డ్రామా అడిగితే సినిమా డ్రామా కష్టం అని అంటారు కానీ నాకు డ్రామా అంత కష్టం అనిపించలేదు ఒక సీన్ యాక్ట్ చేస్తున్నావు అంటే తీసిన సీన్ పిక్చర్ షూటింగ్ జరిగే మళ్ళీ ఏదో ఒక నెలకో లేకపోతే ఒక పదిహేను రోజుల తర్వాత తీస్తారు ఈ సౌండ్ మెయింటెనెన్స్ కానీ ఏ లెవెల్ అయితే మాట్లాడతాం ఆ లెవెల్ మెయింటైన్ చేసుకోవటం కంటిన్యూటీ మెయింటైన్ చేయటం తర్వాత ఆ సీన్ లో ఫలానా రోజున తీసిన డ్రెస్ ఏమిటి హెయిర్ డ్రెస్ ఎలా చేసుకున్నాం ఇవన్నీ గుర్తు పెట్టుకోవటం ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను నటీ నటులకు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్పి నేను అనుకుంటాను ఈ పాట ఎవన్ శ్రీవారు వారు తమాషాగా ఉంటుంది క్యారెక్టర్ కూడా మంచి క్యారెక్టర్ అనుకోండి మొట్టమొదటి స్టూడెంట్ గా ఉండి తర్వాత ఒక హీరోని ప్రేమించే ప్రేమికురాలు గాను తర్వాత ఛాలెంజ్ చేసి ఒక లాయర్ గానే తను ఉండిపోవటం క్యారెక్టర్ వెరైటీ ఉన్న క్యారెక్టర్ అని చెప్పాలి దానిలో రంగారావు గారు నేను కోర్టు సైన్ లో మాత్రం చాలా బాగా నచ్చిన సైన్స్ అవి టీవీ చూపించాను మీకు మంచి మనుషులు చిత్రం అయిన తర్వాత అనుకున్న పిక్చర్ లో అనుకుంటాను హైదరాబాద్ లో షూటింగ్ చేస్తున్నా అప్పుడు ఆ సందర్భంలో ఒక కథ ప్రిపేర్ చేశాము నువ్వు నువ్వు నాగేశ్వరరావు గారు వినాల అతని గారు వచ్చి చెప్తారు కథ చెప్తారు అని చెప్పని ఆది వచ్చి చెప్పారు కథే మన ఆత్రేయ గారు చెప్పినది మూగ మనసులు నేను అసలు ముందు మూగ మనసులు కథ ఉన్నప్పుడు గౌరీ వేషం వేస్తానని చెప్పారు సరే ఈ వేషం వేయడానికి ఎవరినన్నా తీసుకురా తర్వాత ఆ వేషం లేదండి ఆ వేషం బాగుంది వెరైటీ ఉంది కదా ఓల్డ్ గెటప్ కూడా చేంజ్ ఉంటుంది ఏంటంటే లేదమ్మా రాధ వేషం నువ్వే వేయాలి తప్పకుండా ఆ క్యారెక్టర్ వేసేవాళ్ళు ఎవరు లేరు నువ్వే బాగుంటావు ఆ వేషానికి అని చెప్పని ఆత్రేయ గారు మధు సుబ్బారావు గారు కూడా పట్టుదల పెట్టి చదివించారు ఈనాడు అబ్బారావు గారు మాలో లేనందుకు మేము అప్పుడప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం తను పెద్ద డైరెక్టర్ అనే గర్వం గాని ఒక స్టేటస్ మెయింటైన్ చేసుకోవాలి కానీ అది కానీ అది గానీ కొంతమంది ఉంటారు కదా అట్లా కాకుండా ఒక చిన్న పిల్లవాళ్ళ లాగా మాతో పాటే మేమంతా ఒక మూడ్ మూడిగా ఉన్న సీన్ లో యాక్ట్ చేసేటప్పుడు ఆ సీన్ వరకు షార్ట్ వరకు యాక్ట్ చేసి మళ్ళీ మామూలుగా అవుతుంటాం ఎందుకంటే ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఆ మూడ్ లోనే ఉంటే ఇంకా టెన్షన్ ఎక్కువైపోయి అప్పుడప్పుడు చెప్తుంటారు బ్లడ్ ప్రెషర్స్ వచ్చేస్తే మీకు ఎక్కువ మూడ్ లో ఉండొద్దు అని చెప్పని అట్లా కాకుండా ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని ఒక స్కూల్ పిల్లల్లాగా లాగా మాస్టర్ లాగా మాతో పాటే ఆయన ఒక స్టూడెంట్ లాగా ఉండి మా అందరి చేత కూడా జయించుకునేవారు అది అందరూ ఆల్మోస్ట్ అందరూ అడిగే ప్రశ్న ఇది ఏమిటో తెలుసా నేను చెప్తానండి మీరు నటించిన చిత్రాల్లో మీకు నచ్చిన పాత్రలు ఏమిటండి కోడికోడల్లో సుశీల క్యారెక్టర్ అర్ధాంగిలో పద్మ దొంగనాడులో సీత ఆరాధన మంచి మనసులు మూగ మనసులు డాక్టర్ చక్రవర్తి ఎట్లా చెప్పుకుంటేనే పోవచ్చు మాయాబజారు మనుషులు మమతలు రక్త సంబంధం రక్త సంబంధం అనేప్పటికీ ఒక అన్నా చెల్లెళ్ళ అనుబంధం అందుతుంది సార్ అది మొట్టమొదటి తమిళ చిత్రంలో నటించాం శివాజీ గారు నేను ఆ చిత్రంలో నటించేటప్పుడు ఒక్కొక్క సన్నివేశంలోనూ ఏ ఎమోషన్ అయితే నటించామో అదే మాదిరి ఒకసారి అన్నయ్య మీరందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారే అని చెప్పి వచ్చే సన్నివేశం ఉంటుంది అన్న వదిన వీళ్ళందరూ రాధను వదిలిపెట్టి వెళ్లేటప్పుడు అదే సిచ్యువేషన్ తమిళ్ లో తీసినప్పుడు అట్లాగే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక పడిపోవటం తర్వాత సెట్ లో ఉన్న వాళ్ళందరూ నాకు అడ్వైస్ ఇవ్వడం మొదలుపెట్టారు నటిస్తున్నావు అని చెప్పని తెలుసుకుని నటించాలి కాని అందులోనే విలీనం అయిపోతే చాలా కష్టం అమ్మా హెవీ క్యారెక్టర్ యాక్ చేసేదాన్ని నువ్వు ఎక్కువ పెద్ద నుంచి రాత్రి వరకు హెవీ సీన్స్ యాక్ట్ చేసేటప్పుడు కంట్రోల్ లో ఉంచుకోవాలి చాలా ధర లేదా దెబ్బతీస్తుంది నరాల మీద పనిచేస్తుంది అమ్మా ఇవన్నీ అని చెప్పి అడ్వైస్ ఇచ్చేవాళ్ళు నాకు మామూలుగా మాలాటి వాళ్ళ కి వస్తే జనరంజన కి వచ్చినప్పుడు అందరిలాగే ఏదో రేడియో స్టేషన్ లాగే వీళ్ళు కూడా పాటలు వేసేసి వెళ్ళిపోతున్నారు పాటలు కాదు వాళ్ళ మాటలే మాకు ముఖ్యంగా కావాలి అని చెప్పని మీరు లెటర్స్ రాస్తూ ఉంటారు మాకు తెలుస్తూనే ఉంటాయి మేము మేము కూడా ఉంటుంటాం కదా రేడియోలో ఏదో నా చేత అయినంత వరకు నాకు వీలైనంత వరకు నేను మాట్లాడాలనే అనుకుంటున్నాను పాటలు ఎక్కువ కంటేను ఒకవేళ పాటలు ఎక్కువైతే మాత్రం ఏమనుకోమని నన్ను పడతాను ఓకే సిస్ట్లో కట్టడు ఇప్పుడు ఒకర్ ఎగ్జాంపుల్ ఒక డైలాగ్ ని ఎన్ని రకాలుగా ఏదైనా చెప్పొచ్చు ఒక సన్నివేశంలో హీరోయిన్ హీరోని నేను ప్రేమించాను నేను ఆరాధించాను మనందరం పెళ్లి చేసుకుందాము అని చెప్పి అడుగుతుంది అనుకోండి సందర్బాబు సార్ ఆయనకి హీరోకి లేక లేదు అని చెప్పని తిరస్కరించడం జరుగుతుంది సో అక్కడ ఒక డైలాగ్ చిన్న డైలాగ్ అనుకోండి ఒక చెప్పి చెప్తాను ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం రీటేక్ అనమాట ఇది మధ్యలో మా భాషలో అక్కడ కట్ చేసి మళ్ళీ అన్నమాట అనమాట ఇంకొక టైప్ లో చెప్తాను కేమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు ఆరాధించినందుకు ఇదే నా నువ్వు నాకు చెప్పే సమాధానం గయ్యాడి కేవన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు నిన్ను ఆరాధించినందుకు చెప్పే సమాధానం అట్లా సాఫ్ట్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి కొంచెం రఫ్ గాను లౌడ్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి అదే ఇంకో క్యారెక్టర్ ఏదో మాయా బజార్ లో మాయా సరే అంటే ఇంకా హడావుడిగా ఉంటుంది అనమాట నేను మాయాబజార్ లో యాక్ట్ చేసేటప్పుడు మాయా సీన్స్ లో అమ్మా ఎట్లా చేస్తామంటే నేను ఎంతసేపు రంగారావు ఏ పక్క వెళ్తే అప్పకట్టు ఆయన ఎట్లా నడుస్తుంటారు ఆయన ఎట్లా మాట్లాడుతుంటారని చూస్తూనే ఉండేదండి ఆ గద ఒకటి చేతికిచ్చారు ఆ గద పట్టుకున్నారని ఆ రంగారావు లాగా ఉండేదని నాకు అప్పుడప్పుడు మ్యూజిక్ అంటే ఎక్కువ ఇష్టం వల్ల ఎప్పుడన్నా రికార్డింగ్ జరుగుతుంటే షూటింగ్ లేని రికార్డింగ్ పెడుతూ ఉంటాను ఒక రోజున మాంగళ్య బలం పాట రికార్డింగ్ అనుకుంటాను రికార్డింగ్ ఉందా అని చెప్పి అడిగితే ఉన్నదమ్మా ఆయన స్టూడియోలో అంటే రికార్డింగ్ ఉండడం కోసం అని చెప్పిన వెళ్ళాను నేను రెండు భాషల్లో తీసారు ఆ చిత్రం మాంగళ వలం తమిళలోనే మంజు మహిళ అని చెప్పి తీశారు వెను లోకం పాట రికార్డ్ చేస్తున్నారు ఆ వేళ అంత రిహర్సల్ అయిపోయినాయి టేక్ అని పోయే ముందు ఎవరో కవి గారు వచ్చి పాట అసలు అంటే ఎలా పాడితే పాట ఎంత మంచి పాట అయినా గాని ఆ ఎట్లా ఉంటుంది అనేదానికి బాబా ఆయన ఏదో చెట్ల పాడితే బాగుంటుంది అని చెప్పని పక్కన అంటూనే ఉన్నారు మ్యూజిక్ సంగతి మీకెందుకండి మీ సాహిత్యం సరిగ్గా ఉందో లేదో చూసుకోండి అని చెప్పని అసలు పాడాల్సింది ఇది వీరికి సరిగ్గా ఉంటే పర్వాలేదంటే అంటే లేదు ఎట్లా పార్టీ బాగుంది ఆయన ఎట్లా పాడు పాడి వినిపించారంటే చీక తాయలోకం అని పోయి తాయే లోకం ఏంటండి చెప్పి చూడండి మీతో పాటు ఇంకా మాట్లాడాలనే ఉంది అయినా కానీ టైమ్ ఒకటి ఉంది కదా మరి టైం టైం లేదు అందువల్ల ఈ అవకాశం నాకు లభించినందుకు చాలా సంతోషం మళ్ళీ మళ్ళీ తరచుగా మనం కలుసుకుంటాము ఉంటాము రేడియో స్టేషన్ రేడియో ద్వారా మిమ్మల్ని అందరిని మరొకసారి తప్పకుండా కలుసుకుంటానని చెప్పి మీ అందరి దగ్గర సెలెన్స్ సబ్ స్క్రైబ్ టూ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టూ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ Please subscribe to iDream. For more such videos, please subscribe to iDream. For more videos, please subscribe to iDream. And you're watching iDream Media. Please like, share, and subscribe to the channel. And don't forget to subscribe to iDream. Please subscribe iDream Media. Do subscribe to iDream. Subscribe to iDream Media. Do subscribe to iDream Media. Don't forget to subscribe. Click on the button below. Don't forget to subscribe to iDream.